Hello viewers, welcome to my channel Daily Pets Life. First time మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ని లైక్ చేయండి, మిగిలిన వాళ్ళకి షేర్ చేయండి. ప్రతివారం మన యొక్క వీడియోస్ని మిస్ అవ్వకుండా ఉండాలి అంటే బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. మన ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ని చూసి ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు. ఈ వారం విజయవాడ మార్కెట్కి అయితే చాలా మంచి పుంజులు అయితే వచ్చాయి. చాలా మంచి మంచి కలర్స్, మంచి వాటాలు కలిగినటువంటివి, మంచి తపిని కలిగినటువంటి కోడిపుంజులు అయితే రావడం జరిగింది. వాటి యొక్క పిక్చర్స్ అనేది ఇప్పుడు మీరు చూస్తున్నారు. వాటి యొక్క పూర్తి డీటెయిల్స్ అనేది ఫుల్ వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు చూస్తున్నటువంటి కోడిపుంజు రంగు వచ్చేసి నల్లబొట్ల సీతువ. దీని హైట్ అనేది ఇరవై నాలుగు వరకు ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు అనేది ఉంటుంది. దీని యొక్క ధర అనేది పదిహేను వేల రూపాయలుగా చెప్పారు.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి డాగ్గా చెప్పారు. ఇరవై ఒకటి వరకు హైట్ అనేది ఉంటుంది. రెండు కేజీల వరకు బరువు ఉంటుంది. ఇంకా ఇది పట్ట పిల్లగానే చెప్తున్నారు. చాలా స్పీడ్ ఉన్నటువంటి పుంజు పిల్లగా చెప్తున్నారు. దీని ధర అనేది రెండు వేల ఐదు వందలకి అయితే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు చూస్తున్న పుంజు రంగు కూడా కోడ్డాగా. దీని ధర కూడా బ్రదరు రెండు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పారు. రెండున్నర కేజీల పైన బరువు అనేది ఉంటుంది. ఇరవై ఒకటిన్నర వరకు హైట్ ఉంటుంది. ఇప్పుడు చూస్తున్న ఈ పుంజు రంగు వచ్చేసి కోడ్డాగ్గా చెప్పారు. తెల్ల కళ్ళు, తెల్ల కట్టాలు ఉన్నటువంటి కోడి పుంజిది. దీని ధర కూడా బ్రదరు మూడు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కాకిడాగ్గా చెప్పారు. దీని యొక్క హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది. ఇది విడికాళ్ళకు సంబంధించినటువంటి కోడిపుంజుగా చెప్తున్నారు. మూడు కేజీల వరకు బరువు అనేది ఉంటుంది. దీని ధర నాలుగు వేల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి కక్కెర. దీని యొక్క ధర అనేది మూడు వేల రూపాయలుగా దీని ధర అనేది చెప్పారు. దీని యొక్క హైట్ ఇరవై రెండున్నర వరకు ఉంటుంది. రెండున్నర కేజీల పైన బరువు ఉంటుందని చెప్తున్నారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పట్ట పుంజు పిల్ల యొక్క రంగు వచ్చేసి డాగ్గా చెప్పారు. ఇరవై మూడున్నర పైన హైట్ అనేది ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు అనేది ఉంటుంది. దీన్ని తాతగారు రెండు వేల ఐదు వందల రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు.
ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కోడి రసంగా చెప్పారు. ఇరవై రెండున్నర వరకు హైట్ అనేది ఉంటుంది. రెండు కేజీల పైన బరువు అనేది ఉంటుంది. దీని ధర అనేది రెండు వేల ఐదు వందల రూపాయలకి అయితే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి డాగ్గా చెప్పారు. ఇది రేజా లైనేజ్లో పడినటువంటి కోడిపుంజుగా చెప్తున్నారు. దీని యొక్క హైట్ అనేది ఇరవై ఒకటిన్నర పైనే ఉంటుంది. దీని యొక్క ధర అనేది ఐదు వేల రూపాయలుగా చెప్పారు. నాలుగు కేజీల వరకు బరువు అనేది ఉంటుంది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి తెల్ల నెమలిగా చెప్పారు. దీని యొక్క హైట్ అనేది ఇరవై నాలుగు పైనే ఉంటుంది. దీని యొక్క ధర అనేది పదివేల రూపాయలుగా చెప్పారు. దీని యొక్క బరువు అనేది నాలుగున్నర కేజీల పైనే ఉంటుంది. చాలా స్పీడ్ కలిగినటువంటి కోడిపుంజుగా చెప్తున్నారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి పసిమగల సీతువ. దీని యొక్క హైట్ ఇరవై రెండు వరకు ఉంటుంది. రెండున్నర కేజీల వరకు బరువు అనేది ఉంటుంది. దీని ధర అనేది ఐదు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కాకిడాక. దీన్ని నాలుగు వేల ఐదు వందలు కొన్నట్టుగా చెప్పారు. దీని యొక్క హైట్ అనేది ఇరవై రెండు వరకు ఉంటుంది. దీని బరువు అనేది మూడున్నర కేజీల వరకు ఉంటుంది. ఇప్పుడు చూస్తున్న పుంజు రంగు వచ్చేసి పసుపు గల సీతువ. ఐదు వేల ఐదు వందల రూపాయలు చెప్పినటువంటి దీని ధర. ఇరవై రెండున్నర వరకు హైట్ అనేది ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుంది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కక్కెరగా చెప్పారు. దీని యొక్క హైట్ అనేది ఇరవై నాలుగు వరకు ఉంటుంది. దీని ధర అనేది ఆరు వేల రూపాయలుగా చెప్పారు. నాలుగు కేజీల వరకు బరువు అనేది ఉంటుంది. పద్దెనిమిది నెలలు వయసు ఉన్నట్లుగా కూడా చెప్తున్నారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి బ్రదర్ మనకి కాకినమలుగా చెప్పారు. దీని యొక్క హైటు ఇరవై రెండున్నర పైన ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు అనేది ఉంటుంది. దీని ధర అనేది బ్రదర్ మనకు ఆరు వేల రూపాయలుగా చెప్పారు.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి నల్లబొట్ల సీతువ. దీని యొక్క హైట్ అనేది ఇరవై రెండు వరకు ఉంటుంది. రెండున్నర కేజీల పైన బరువు అనేది ఉంటుంది. దీని వయసు అనేది సుమారుగా సంవత్సరం వరకు ఉండొచ్చు. దీని ధర అనేది నాలుగు వేల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి పండుడేగ. దీని యొక్క హైట్ అనేది ఇరవై నాలుగు వరకు ఉంటుంది. దీని ధర పన్నెండు వేల రూపాయలుగా చెప్పారు. నాలుగు కేజీల పైన బరువు అనేది ఉంటుంది. చాలా స్పీడ్ ఉన్నటువంటి కోడిపుంజుగా చెప్తున్నారు. మార్కెట్లోకి ఈ రోజు వచ్చిన మార్కెట్లోకి వచ్చిన కోడిపుంజుల్లో ఇది కూడా టాప్ క్లాస్ కోడిపుంజు ఇది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి డేగా. దీని యొక్క హైట్ అనేది ఇరవై ఒకటి వరకు ఉంటుంది. రెండున్నర కేజీల వరకు బరువు అనేది ఉంటుంది. దీని ధర మూడున్నర వెయ్యిగా చెప్పారు. పది నెలలు వయసు కలిగినటువంటి కోడిపుంజుగా చెప్తున్నారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి కోడి కాకినెమలిగా చెప్పారు. హైటు ఇరవై నాలుగు వరకు ఉంటుంది. దీని ధర అనేది ఆరున్నర వెయ్యిగా చెప్పారు. నాలుగున్నర కేజీల వరకు బరువు అనేది ఉంటుంది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కాకిడెగ్గా చెప్పారు. దీని యొక్క హైట్ అనేది ఇరవై నాలుగు వరకు ఉంటుంది. నాలుగు కేజీల పైన బరువు అనేది ఉంటుంది. దీని ధర అనేది ఏడు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పారు. ఇది ఒరిజినల్ ఏకరంగు పుంజుగా చెప్తున్నారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి బిళ్ళకట్ట రసింది. దీని యొక్క హైటు ఇరవై రెండున్నర పైనే ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుంది. దీని ధర ఆరు వేల రూపాయలుగా చెప్పారు. అదేవిధంగా చాలా స్పీడ్ కలిగినటువంటి కోడిపుంజుగా చెప్తున్నారు. నల్లకాటలు కలిగినటువంటి కోడిపుంజు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి కాకినెమలి. దీని యొక్క హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు అనేది ఉంటుంది. నాలుగు వేల రూపాయలు దీని ధర అనేది చెప్పారు. చాలా యాక్టివ్గా ఉన్నటువంటి కోడిపుంజు.
ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి తెల్ల నెమలి. దీని యొక్క హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు అనేది ఉంటుంది. దీని ధర అనేది బ్రదరు మూడు వేల రూపాయలుగా చెప్పారు. ఇది కూడా చాలా స్పీడ్ ఉన్నటువంటి కోడిపుంజుగా చెప్తున్నారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ డేగ పట్టపుంజు పిల్ల. ఇది ఆరు నుంచి ఏడు నెలల వరకు దీని వయసు అనేది ఉంటుంది. ఇరవై రెండు వరకు హైట్ ఉంటుంది. కేజీన్నర బరువు అనేది ఉంటుంది. దీని యొక్క ధర అనేది బ్రదరు రెండు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి ఎర్రకెక్కెర. దీని యొక్క హైట్ అనేది ఇరవై నాలుగు వరకు ఉంటుంది. దీని ధర అనేది పదివేల రూపాయలుగా చెప్పారు. నాలుగు కేజీల వరకు బరువు అనేది ఉంటుంది. దీని యొక్క వాటం చాలా బాగుంది. చూస్తున్నారు కదా, వీడియోలోనే కనిపిస్తుంది కొంచెం వాటం అనేది. వీడియోకి అయితే చాలా స్టిల్స్ ఇస్తుంది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి కోడి డాగ. ఇది ఏకరంగు కాకి డాగ్గా చెప్తున్నారు. ఇది ఏకరంగు కోడి డాగ్గా చెప్తున్నారు. దీని వాటం కానీ అంతా కూడా చాలా బాగుంది. ఇరవై మూడు వరకు హైట్ అనేది ఉంటుంది. మూడున్నర కేజీల పైన బరువు అనేది ఉంటుంది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి కక్కెర. దీని ధర అనేది ఏడు వేల రూపాయలుగా చెప్పారు. దీని హైట్ ఇరవై మూడున్నర పైన ఉంటుంది. మూడున్నర కేజీల వరకు బరువు అనేది ఉంటుంది. చాలా స్పీడ్ కలిగినటువంటి కోడి పుంజుగా చెప్తున్నారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి డేగ. దీని యొక్క హైట్ ఇరవై నాలుగు వరకు ఉంటుంది. దీని ధర అనేది నాలుగు వేల రూపాయలుగా చెప్పారు. మూడున్నర కేజీల పైన బరువు అనేది ఉంటుంది. ఇది ఆల్రెడీ వన్ టైం విన్నర్గా చెప్తున్నారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి తెల్ల నెమలిగా చెప్పారు. దీని యొక్క హైట్ అనేది ఇరవై రెండు పైన ఉంటుంది. దీని ధర అనేది మూడున్నర వెయ్యిగా చెప్పారు.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి తెల్ల నెమలిగా చెప్పారు. ఇరవై మూడున్నర వరకు హైట్ ఉంటుంది. దీని ధర అనేది పన్నెండు వేల రూపాయలుగా చెప్పారు. నాలుగు కేజీల వరకు దీని బరువు అనేది ఉంటుంది.
ఆయన్ని కూడా తీయ, ఆయన్ని కూడా.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి కాకినెమలి. దీని యొక్క హైట్ అనేది ఇరవై రెండు వరకు ఉంటుంది. రెండున్నర కేజీల పైన బరువు అనేది ఉంటుంది. చాలా యాక్టివ్గా ఉన్నటువంటి కోడి పుంజుది. దీని ధర అనేది ఐదు వేల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి డేగా. దీని యొక్క హైట్ అనేది ఇరవై నాలుగు వరకు ఉంటుంది. దీని ధర నాలుగు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పారు. నాలుగున్నర కేజీల వరకు బరువు అనేది ఉంటుంది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు నెమలి పింగళ. దీని యొక్క హైట్ అనేది ఇరవై రెండు వరకు ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు అనేది ఉంటుంది. చాలా స్పీడ్ ఉన్నటువంటి కోడి పుంజుగా చెప్తున్నారు. మనకి ఇక్కడ ఎప్పుడు కూడా ప్రతి ఆదివారం కూడా ఇక్కడ ఈ కోడి పుంజులు అనేవి అవైలబుల్ గా ఉంటాయి. దీని ధర అనేది బ్రదర్ చెప్పలేదు.